Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఈ లాగ్ అయితే ఫ్రైడే లాగ్ అనమాట. చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందన్నమాట, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయండి. మీరైతే హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఇక్కడైతే ఇంకా మార్నింగ్ అయితే కాఫీ టిఫిన్లు తినేసిన తర్వాత అయితే ఆఫ్టర్నూన్కి అయితే లంచ్కి వచ్చి చికెన్ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నామండి. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక్కడ ఇవన్నీ బయటికి వెళ్ళి ఇప్పుడే తీసుకొచ్చారండి. ఇంక ఈ మధ్య అయితే కూరగాయలన్నీ అయిపోయాయి అనమాట. అన్నీ తీసుకురమ్మని చెప్పానండి, అన్నీ తీసుకొచ్చారనమాట. ఇక్కడైతే చికెన్ అయితే కడుగుతున్నామండి. తీసుకురాగానే ఏంటంటే కొంచెం పైన ఏంటంటే స్కిన్ అలాంటివి ఉంటాయి కదండి, వేస్ట్ అలాంటివి అయితే క్లీన్ చేస్తున్నారు మా వారైతే. ఎప్పుడు తీసుకొచ్చినా కూడా మా వారే నాకైతే క్లీన్ చేసిస్తారనమాట. ఈరోజైతే కొత్తగా ట్రై చేద్దామని చెప్పి ఇంకా మా వారితో అయితే చికెన్ కర్రీ అయితే చేపిస్తున్నానండి. అంటే ఇద్దరం కలిసి అనమాట, అలా సరదాగా చేద్దామని చెప్పేసి కొత్తగా అయితే ట్రై చేసామండి. ఇంకా రోజు అవే వీడియోస్ పెడితే కొంచెం బోర్ కొడుతుందని చెప్పి ఇలా అయితే ట్రై చేసామండి. ఇంకా మా వారైతే నువ్వు కట్ చేయమని చెప్పారనమాట. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే నేను కట్ చేస్తున్నానండి. కూరగాయలన్నీ డైరెక్ట్గా వంట కిచెన్లోకి వచ్చారనమాట. ఇంక ఇవన్నీ అయితే ఒకవైపు అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలన్నమాట. టైం అయితే 11 అయిందండి. ఇంకా మా వారు అయితే జోకులు వేస్తున్నారండి, నాకు నవ్వు వస్తుందన్నమాట. అంటే వాయిస్ ఓవర్ అయితే అలాగే ఉంచుదాం అనుకున్నాను, కానీ ఇంకా అన్ని సౌండ్లు అలా వస్తున్నాయండి. ఈసారి అయితే వంట చేసినప్పుడు డైరెక్ట్గా అయితే పెట్టేస్తానమాట. ఇంక ఇలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అలా సరదాకైతే చికెన్ కర్రీ అయితే చేస్తున్నామండి. ఇంకా ఆఫ్టర్నూన్ చేస్తే నైట్కి కూడా అయితే సరిపోతుందన్నమాట. ఇంక ఈ లోపు నేనైతే ఇవన్నీ కట్ చేస్తున్నానండి. నా డైలీ రొటీన్ ఏంటంటే ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు ఏంటంటే టిఫిన్ చేసుకోవడం, ఆఫ్టర్నూన్ లంచ్ తినడం, నైట్ డిన్నరు, ఇంక ఇవేనమాట. ఇక్కడైతే ఇవన్నీ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈ మధ్య అయితే చెప్పాను కదండి, ఇల్లు అయితే సర్దుతున్నాం అనమాట. ఇంకెందుకంటే మేము వచ్చి ఒక 4-5 మంత్స్ అవుతుందండి, ఇల్లు అయితే ఇంతవరకు సర్దలేదండి. ఈ మధ్యనే రీసెంట్గా అయితే పెయింట్ అయితే వేయించారనమాట మా ఓనర్ అయితే. అంటే ఎప్పుడో తెప్పించారండి మేము ఇంట్లోకి వచ్చినప్పుడే, కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే పెయింట్ అయితే వేయలేదనమాట. చాలా పని అయితే ఉందండి. ఇంక రోజు కొంచెం అయితే సర్దుతున్నామండి. ఇంకా మొత్తం స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపు అయితే మొత్తం సర్దేసుకోవాలన్నమాట.
చాలా ఇల్లు సర్దటం అంటే అమ్మో చాలా కష్టమండి, అసలు సర్దలేమన్నమాట. ఎప్పుడో కొలిక్కి వస్తుందో ఏమో తెలియట్లేదండి. ఇంకా అంటే 2 బెడ్రూమ్లు, కిచెను, హాలు, డైనింగ్ ఏరియా అనమాట. ఇవన్నీ రోజుకొక రూమ్ అయితే ఇద్దరం, నేను మా వారిద్దరం కలిసి సర్దుతున్నాం అన్నమాట. అంటే బుధవారం కల్లా కంప్లీట్ అయిపోవాలండి. నెక్స్ట్ వీక్ కల్లా అయితే టైం అయితే కొంచెమే ఉందన్నమాట. నేనైతే నాన్ స్టాప్గా అయితే చేయలేనండి, కాసేపు చేసి మళ్ళీ పడుకుంటానన్నమాట. అలా అయితే చేస్తున్నానండి. ఇంక ఈ లోపు అయితే మ్యాంగోస్ అయితే తీసుకొచ్చారు కదా మా వారు, కట్ చేస్తున్నారండి. ఇంకా కొన్ని కిచెన్ ఐటమ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ అయితే పైన అయితే వేసామన్నమాట ఈరోజు. ఇంకా అవి కూడా షూట్ చేశానండి, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంక ఈరోజు ఏంటంటే ఓన్లీ లంచ్ టైంలో మాత్రమే నేను షూట్ చేశానండి, మిగతావన్నీ పెట్టలేదన్నమాట. అవి ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇద్దరం మాట్లాడుకుంటూ అలా సరదాగా అయితే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంక అప్పుడప్పుడు అయితే హస్బెండ్ వైఫ్ ఏంటంటే అలా చేస్తే కొంచెం బాగుంటుందన్నమాట ఎవరైనా సరే. ఇంకా అలా మాట్లాడుకుంటూ మా వారు కూడా చాలా బాగా చేస్తారండి. నాన్ వెజ్ అయితేనే చేస్తారనమాట, మిగతా అవి నా వెజ్ అయితే రాదండి. నేనైతే బాగా చేస్తానన్నమాట. పప్పు ఇలాంటివి అయితే చేస్తానండి. నాన్ వెజ్ అయితే అంత కుదరదన్నమాట, నాకు భయం అండి, పాడవుతుందేమో, అంత టేస్ట్ ఉండదేమో అని చెప్పి అందుకనమాట. ఇక్కడైతే ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నానండి. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఇంక మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు అయితే ఇంకా ప్రతిదీ షూట్ చేద్దాం అనుకుంటున్నానండి. నెక్స్ట్ టైం నుంచి అయితే అంటే నేను ఏమేం చేస్తున్నాను, మార్నింగ్ లేచిన దగ్గర నుండి నైట్ పడుకునేంత వరకు ఏం చేస్తున్నాను, నా డైలీ రొటీన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే టైం ఉందండి, తర్వాత ఎప్పుడైనా షూట్ చేస్తానండి. ఇంక ఇప్పుడైతే స్కూల్స్ కూడా ఓపెన్ అవుతాయి కదా, ఒక 3-4 డేస్లో అయితే ఇంకా కుదరదన్నమాట వీడియోస్ తీయడం అయితే. ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి సరిపోతుందనమాట. ఇంకా అయితే చాలా పనులు అయితే ఉన్నాయండి. కిచెన్ కూడా సర్దాలన్నమాట. ఎక్కడవన్నీ అక్కడే ఉన్నాయండి, ఏం సర్దలేదన్నమాట ఇప్పటి వరకు అయితే. ఒకరోజు కిచెన్, ఒకరోజు బెడ్రూమ్స్ అలా అయితే సర్దుకోవాలన్నమాట. ఇంకెప్పటి పని అప్పుడు చేసుకుంటేనే బాగుంటుందండి. కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇల్లు అయితే సర్దలేదన్నమాట. ఇంక అప్పుడు ఏంటంటే బాగా రెస్ట్ అయితే తీసుకున్నానండి సెలవుల వల్ల. ఇప్పుడు ఏంటంటే ఇంక ఈ కిచెన్ అయితే అంత ముందున్న వాళ్ళైతే పాడు చేశారనమాట. మొత్తం అంటే మట్టి మట్టిగా అట్లా చేస్తారండి. ఇంకా షింకు కూడా అయితే తెల్లగా ఉందన్నమాట, దాన్ని కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంక ఇప్పటి నుండి అయితే ఎంత రుద్దినా కూడా పోవట్లేదు అనమాట. షింక్ అయితే చాలా రోతగా ఉందన్నమాట. ఇంక ఈ లోపు అయితే ఇంక ఇవన్నీ అయితే కట్ చేస్తానండి, టమాటాలు ఇవన్నీ అయితే. ఇంక ఈ లోపు అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసాను అనమాట.
తీసుకుని తీసుకొని పోదురా.
ఇంకేమైతే షూట్ చేయలేదండి, ఇంక ఓన్లీ చికెన్ కర్రీనే షూట్ చేశానమాట. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేసామండి. ఆయిల్ వేసారనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసారనమాట. ఒకవైపు అయితే ఈ చికెన్ అయితే కొంచెం లైట్గా అయితే ఉడికిస్తున్నామండి, ఎందుకంటే తొందరగా అయిపోతుందని చెప్పి. ఇంకా నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట. ఇద్దరం కలిసి అయితే చేస్తున్నామండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మా వారైతే నాకు చాలా హెల్ప్ చేస్తారండి, ఇప్పుడే కాదు. ఇంక ఈ మధ్య అయితే నాకు నా వంటలు తిని నాకే బోర్ అనిపించింది అనమాట. అందుకని చెప్పి మా వారిని అయితే అడిగానండి, ఈరోజు నువ్వు చికెన్ కర్రీ చెయ్యి, నాకైతే బోర్ కొడుతుందని చెప్పాను అనమాట. నా వంటలు నేనే తిని సరేనని చెప్పారండి. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి అనమాట. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నారండి. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ హస్బెండ్ కూడా ఇలాగే హెల్ప్ చేస్తారా లేదనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే ఇంక ఇవన్నీ ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు అయితే వేసుకోవడమేనమాట. ఇంక ఇలా అయితే చాలా బాగా చేశారండి, చాలా టేస్ట్ అనిపించింది అనమాట. మధ్య మధ్యలో నాకు కొంచెం పనులు ఉన్నాయండి, ఎదిరింటోళ్ళు పిలిస్తే మధ్యలో ఇంకా అలా వెళ్ళి మాట్లాడొస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు క్లిప్లు అయితే మిస్ అవుతున్నాయి. ఇంక ఈ లోపు అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసానని చెప్పాను కదండి. ఇంక ఇవైతే బయట ఆరేయాలన్నమాట. బాల్కనీలో అయితే మాకు ఆరవండి బట్టలు, అందుకని చెప్పి ఇంక అందరూ అయితే ఇళ్ళ ముందు అయితే కట్టుకున్నారనమాట. అక్కడ బాల్కనీలో కాకుండా వరండాలు అనమాట. అక్కడైతే బట్టలు ఆరేసి రావాలండి వెళ్ళి. ఇంక ఈ లోపు అయితే మా వారైతే చేస్తారనమాట. నాకైతే బట్టలు ఆరేయడం అంటే చాలా చిరాకండి. ఇంకెప్పుడో ఒక గంటకు 2 గంటలకైతే ఆరేసి వస్తానన్నమాట బయట అయితే. ఇంకా మామూలుగా అయితే బాల్కనీలో అయితే ఆరవండి. అంతకుముందు మేమున్న ఫ్లోర్లో అయితే ఇంకా బాల్కనీలో ఆరేసేదాన్ని. ఇప్పుడైతే టమాటాలు అయితే వేస్తున్నారండి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గాలన్నమాట. టమాటాలు మగ్గితే మన గ్రేవీ అయితే ఎక్కువ వస్తుందండి. ఇలా అయితే చేస్తారని నా స్టైల్ అయితే నేను ఇలా చేయనండి, మా వారి స్టైల్ అయితే చేస్తున్నారనమాట. ఒక్కొక్కరైతే ఒక్కొక్క స్టైల్ అయితే చేస్తారు కదండి. ఇక్కడైతే చికెన్ అయితే వేస్తున్నాం అనమాట, లెగ్ పీసులు ఇవన్నీ అండి. మా వారైతే చికెన్ కూడా బాగా మగ్గనిస్తారండి ఆయిల్ అయితే. ఆయిల్ అంతా పట్టుతుంది అనమాట. అల్లం పేస్ట్ ఇవన్నీ వేసాం కదండి. ఇప్పుడైతే సాల్ట్ కూడా వేసుకోవాలండి మనకు సరిపడినంత అనమాట. ఎలాగైనా సరే మగవాళ్ళు చేస్తే ఒక టేస్ట్ ఉంటుందండి, ఆడవాళ్ళు చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది అనమాట. కర్రీస్ అయితే జెంట్స్ అయితే చాలా బాగా చేస్తారండి. ఇప్పుడైతే పసుపు ఇవన్నీ వేసారనమాట. నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశానండి. ఇంకా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే కారం వేస్తున్నాం అనమాట. ఏంటంటే చికెన్ కర్రీ ఇవన్నీ ఏంటంటే నాన్ వెజ్ ఐటమ్స్లో అయితే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. మేమైతే కారం ఎక్కువ వేస్తాము, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకుంటాం అనమాట. ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేదంటే నీచు వాసన అట్లా వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఎక్కువ వేస్తాం అనమాట. ఇప్పుడైతే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నామండి. ఇంక ఇవన్నీ అయితే కలిపేసి మగ్గిన తర్వాత అయితే ఇంకా వాటర్ పోసుకొని ఒక అరగంట పాటు ఉడకనిస్తే సరిపోతుందనమాట. ఎందుకంటే ఫస్టే చికెన్లో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తోనే మేము ఉడికిస్తామన్నమాట. ఇప్పుడైతే ఇంక వాటర్ కూడా ఫైనల్గా అయితే పోసామండి. ఇంక ఈ లోపు అయితే ఉడుకుతుంది అనమాట. వైపు అయితే రైస్ కూడా పెట్టేసామండి. టైం అయితే 1 అయిందనమాట. లేట్ అయిందండి ఆ రోజు అయితే బాగా. ఇంక మధ్య మధ్యలో పనులు చేసుకుంటూ అలా చేసామన్నమాట. ఇంకా కొంచెం లివర్ కూడా తీసుకొచ్చారండి. ఇంకా లివర్ కూడా చేసుకుందామని చెప్పి నైట్కి అయితే చేసుకుంటామండి, లేట్ అయిందని చెప్పి. ఇంక ఈ మధ్య అయితే మేము లేట్గానే లేస్తున్నామని చెప్పాం కదండి. బ్రేక్ఫాస్ట్ అయితే 10:30, లంచ్ అయితే 2:30 అలా అవుతుందన్నమాట. ఇంక ఇంటి దగ్గరే కదా ఏం చేస్తాంలే అని చెప్పి అంతగా ఆకలి కూడా కావట్లేదు అనమాట. ఇక్కడైతే చికెన్ కర్రీ అయితే ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుందన్నమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. తినేసి పడుకోవడమేనమాట. లేచిన తర్వాత ఇక పనులన్నీ చేసుకోవడమేనండి. Thanks for watching.